ఎవరైతే ఉన్నారో బాధింపబడ్డ వ్యక్తి, అంటే ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి, I mean సచివాలయ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో డిజిటల్ అసిస్టెంట్ బోనెల మహేష్ గారు, ఇతను డిఏగా వర్క్ చేస్తున్నారు అక్కడ డిజిటల్ అసిస్టెంట్గా. కొట్టిన వ్యక్తి ఎవరంటే S Appalanaidu, Shetty Appalanaidu, local person. అసలు ఎందుకు ఇంతవరకు వెళ్ళిందంటే అక్కడ ఉన్న రీజన్స్, ఎఫ్ఐఆర్లో పెట్టిన రీజన్స్ ఏంటంటే, శెట్టి అప్పలనాయుడు అనే వ్యక్తి క్యాస్ట్ అప్లై చేయడం జరిగింది. అప్లై చేయడానికి సచివాలయంకి రావడం జరిగింది. అందులో భాగంగా ఎవరైతే మీకు డిజిటల్ అసిస్టెంట్కి ఆధార్ డ్రైవ్స్ అనేది ఈ మధ్యన ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మన మహేష్ గారు ఆధార్ డ్రైవ్ సెంటర్లో ఉండడం వల్ల నేను ఇప్పుడు ఆధార్ డ్రైవ్లో ఉన్నానండి, మీది మళ్ళీ చూస్తానని చెప్పడం జరిగింది. దాన్ని ఆసరాగా తీసుకొని అది ఇతను వెళ్ళినప్పుడు అతను సరిగా స్పందించలేదని చెప్పి కారణంతో ఏదైతే మనకి every Friday WhatsApp governance, I mean door to door services చేస్తున్నామో అందులో భాగంగా ఇతను వెళ్ళడం జరిగింది. ఇతను వెళ్ళిన ప్రక్రియలో భాగంగా ఇతను వెళ్ళి వర్క్ చేసుకుని మళ్ళీ ఆఫీస్కి వస్తే సదరు వ్యక్తి ఎవరైతే ఎస్ అప్పలనాయుడు గారు ఉన్నారో ఆఫీస్కి రావడం, దుర్భాషలు ఆడడము, బయటకు రమ్మనడం, దాన్ని అంత చూస్తాను, నీ అంత చూస్తాను, నేను చంపేస్తా, కొట్టేస్తా, నీ దిక్కుంది చెప్పుకో అని చెప్పి చాలా మాట్లాడటం జరిగింది. ఈ వీడియోస్ మీరు ఆల్రెడీ చూసి ఉండడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో కూడా ఆ వీడియోస్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇది జరిగిన ఘటన. ఇది ఘటన జరిగింది. దానికి వెంటనే అదే సచివాలయంలో మన వెటర్నరీ అసిస్టెంట్ అయిన మన ఎవరంటే గురుగుబెల్లి కిరణ్ గారు, డెమోక్రటిక్ జేఏసీ జనరల్ సెక్రటరీ గారు అదే సచివాలయంలో వర్క్ చేస్తున్నారు. వెంటనే జరిగిన వెంటనే అతను ఇనిషియేటివ్ తీసుకొని వెంటనే కన్సర్న్ ఎంపీడీఓ గారికి స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా FIR నమోదు చేసినంత వరకు అతని దగ్గరుండి గత 2 రోజులుగా అతను అన్ని యాక్టివిటీస్ కూడా చేయడం జరిగింది. నిజంగా అతను అందరికీ మనందరం హ్యాట్సాప్ చెప్పాలి. సాటి సచివాలయ ఉద్యోగికి అవసరం అనగానే తన సచివాలయం ఎంప్లాయ్ అయినా వెంటనే అతను స్పందించి ఈ యొక్క ఇష్యూని ఎంపీడీఓ లెవెల్కి, పోలీస్ స్టేషన్ లెవెల్కి తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే FIR కూడా నమోదు చేయడం జరిగింది. నమోదు చేసి అందులో సెక్షన్ వచ్చి 351/2 ఏంటంటే assault of government employees while doing or while performing government duties, ఇది ఒకటి సెక్షన్. తర్వాత CR number 53/202 బెదిరింపులు పాల్పడినప్పుడు యాక్టివ్ ఏదైతే ఉందో దీనిపైన సెక్షన్స్ అనేది ఎఫ్ఐఆర్లో నమోదు చేయడం జరిగింది. దీనికి అన్నింటికి మన democratic JAC general secretary G Kiran గారు దగ్గరుండి ఇవన్నీ చేసుకోవడం జరిగింది. నిజంగా అతనికి హ్యాట్సాప్ చెప్తున్నాం. అయితే ఇది ఎందుకు జరిగింది, ఎందుకు జరుగుతున్నాయి ఇలాంటివి? ఫర్ ఎగ్జాంపుల్, సహచర సచివాలయ ఉద్యోగి వర్క్ టైంలో వర్క్ బిజీ ఉండడం వల్ల ఏదైనా మిస్టేక్ జరిగినప్పుడు కానీ, లేదంటే మీరు అనుకున్న టైంలో చేయనప్పుడు సదరు వ్యక్తి పైన కన్సర్న్ పంచాయతీ సెక్రటరీకి లేదా